ఈ సనాతన ధర్మం విషయానికి వస్తే మనం అనుకున్నట్లంటే మీరు ఒక మాట అన్నారు, ఇది ఎప్పటి నుంచి ఎగ్జిస్టింగ్, స్టోన్ ఏజ్ కానీ ఇంకొక ఏజ్ కానీ దీని కన్సిడరేషన్ లేదన్నారు. అంటే ఇది ప్రతి ఒక్కరికి ఈక్వాలిటీగా వచ్చిన ధర్మమా, లేకుంటే ఒక రిలీజియన్ కోసమే ఏర్పడిన ధర్మమా?
నో, ఇది మానవ ధర్మం, మనిషి ధర్మం, జీవ ధర్మం.
హ్మ్.
ఇది ఒక వ్యక్తికో, ఒక వ్యవస్థకో, లేకపోతే ఈ సర్టన్ గ్రూప్ ఆఫ్ పీపుల్కి మాత్రమే చెందింది కాదు.
హ్మ్.
బట్ what happened is, వాళ్ళు డిస్ట్రాయ్ చేద్దామని ఎవరైతే వచ్చారో వాళ్ళు చేసిన differences, they have to get new scripts.
హ్మ్.
ఇప్పుడు మనము తూర్పు వైపు తిరిగి తినాలి అన్నాం అనుకోండి, దక్షిణం వైపు తిరిగి తినాలి అని చెప్పేవాడు ఒకడు రావాలి. You need someone who will oppose each and everything that you say.
okay. హ్మ్.
ఇప్పుడు మనం ఎస్ అని చెప్తే నో అని చెప్పేవాడు వస్తేనే కదా కొత్త థియరీ పుట్టుకొచ్చేది, అవునా కదా?
నో. అవును. హ్మ్. హ్మ్.
సో ప్రతి మనిషి సమానము అని మనం చెప్తే, ప్రతి మనిషి సమానం కాదు అని చెప్పే మతాలు కొత్తగా పుట్టుకొచ్చిన మతాలు.